నేను బైర్రాజు ప్రసాదరాజు, నేను తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ని. ఈ మధ్యన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మరి దేవాలయాల మీద కానీ, చర్చిల మీద కానీ, మసీదుల మీద కానీ ఎప్పుడన్నా ఏదన్నా దుర్ఘటన జరిగినప్పుడు దానికి ఏదైనా రెస్పాన్సిబిలిటీ అంటే సంబంధిత అధికారులు ప్రభుత్వం బాధ్యత తీసుకుని తగిన చర్యలు తీసుకోవాలి. అటువంటిది మన రామతీర్థంలో జరిగినటువంటి సంఘటన ఒక దురదృష్టకరమైన సంఘటన. ఆ తదనంతరం ఏ సంబంధం లేకుండా మరి అశోక్ గజపతిరాజు గారి మీద మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసు చేసినటువంటి దుర్భాష ఏదైతే ఉందో రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. దానికి మంత్రి గారు దాని మీద చర్యలు తీసుకోవాలంటే దాన్ని బదలగొట్టడం ఎవరో వాళ్ళ మీద ఎంక్వైరీ చేయాలి తప్పించి ఆ ఆలయానికి మరి ధర్మకర్తగా ఉన్నారని చెప్పేసి ఆయన్ని దుర్భాషలాడటం చాలా దురదృష్టకరం. మరి ఇటువంటి ఎదరు వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళ యొక్క చరిత్ర తెలుసుకోవాలి. ముందు వాళ్ళ చరిత్ర ఏంటి, వాళ్ళ కుటుంబం ఏంటి తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మంత్రిగా వెల్లంపల్లి మీద ఉంది. అవన్నీ కూడా మర్చిపోయి వల్గర్ లాంగ్వేజ్ మరి వీళ్ళ మంత్రి ఎలా అయ్యారన్నదే ముందు గమనించాలి. రాజశేఖర రెడ్డి గారు, తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కష్టాలు పడి మిమ్మల్ని ఎమ్మెల్యేస్ మంత్రులు చేస్తే మీరు చేస్తున్నటువంటి మీ నిర్వాహకం వాళ్ళ ఆలయాల మీద దాడి జరుగుతున్నప్పుడు దానికి బాధ్యతగా నువ్వు ముందు రాజీనామా చేయాలి. అది పోయి ఆయన్ని తప్పించేస్తాం, ఆడు ఈడు ఎదవని చెప్పేసి ఇటువంటి భాషను ప్రజలు గమనిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మిమ్మల్ని ప్రజలు గమనిస్తూనే ఉంటారు. రాజకీయంగా ఎక్కడి నుంచే ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ యొక్క పతనం కూడా ప్రారంభమైంది. అదేవిధంగా క్షత్రియ సోదరులకి ఎక్కడితో కాదు, అతను దిగి వచ్చే వరకు కూడా, అతను క్షమాపణ భేషత్తుగా క్షమాపణ చెప్పే వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ మరింత ప్రజలు పెంచి అశోక్ గజపతిరాజు గారికి సంఘీభావం తెలియ సపోర్ట్ కూడా బాధ్యత అందరి మీద ఉన్నది. రేపొద్దున రాబోయే రోజుల్లో మన మండల కేంద్రాల్లో ప్రభుత్వానికంటే ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర వెళ్ళాల్సిన పనేం లేదు. మండల కేంద్రం ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ మీ మీ ప్రాంతాల్లో క్షత్రియ సోదరులు అందరూ కూడా వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వండి. రిప్రజెంటేషన్ ఇచ్చి వెల్లంపల్లి శ్రీనివాసు మా అశోక్ గజపతిరాజు గారి మీద అలాగా మా భాష మాట్లాడారు కాబట్టి మా సంఘం అంతా మా క్షత్రులందరూ కూడా మనస్తాపం చెందారు. దీని మీద మీరు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనందరూ కూడా తెలియజేద్దాం. భవిష్యత్తులో ఏ మంత్రి అయినా ఏ ప్రజాప్రతినిధి అయినా కూడా ఏదైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడే విధంగా మనం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.